హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫ్రైడే కదండి. ఈరోజు ఫ్రైడే ఏకాదశి కూడా, అందుకనే ఆ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. మేమైతే మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఇక లెవెన్ ఓ క్లాక్, లెవెన్ కాదండి టెన్కే స్టార్ట్ అయ్యామన్నమాట. వచ్చేసరికి రిటర్న్ వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయిపోయింది టైము. ఇక్కడ అమ్మన్ టెంపుల్ అండి, అంటే సిరివారి అంటే అమ్మ అమ్మవారును ఇంకా దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్య స్వామి మూడు గుళ్ళు ఉంటాయి అన్నమాట. అలాగే శుక్రవారం ఏకాదశి కాబట్టి మంచి రోజు అని చెప్పేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళాము, స్టార్ట్ అయిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఎక్కువ క్రౌడ్ ఏం లేదు, కానీ ఉన్నంత చాలా మంచిగా దర్శనం అయితే చేసుకుని వచ్చాము. నాకు చాలా బాగా అనిపించింది టెంపుల్కి వెళ్ళగానే. అది కూడా ఈరోజు మంచి రోజు కదండి. మేము పొద్దు పొద్దున్నే మామూలుగా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక మా ఇంట్లో కూడా పూజ చేసుకొని ఇక టిఫిన్ ఏం చేయలేదు. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు ఫాస్టింగ్ ఉండి ఇక అమ్మవారి కోయిలకి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇదే అమ్మవారి కోయిలు. మేము కోయంబత్తూరులో ఉన్నాం కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి రావడం. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఇంకా వెళ్ళాం, మరో అదే మరుడే ఒక నిమిషం టెంపుల్కి వెళ్ళాం కానీ ఈ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది అక్కడ వచ్చేసి కోయంబత్తూరులో ఇంక గణపతి గణపతి ఏరియాలో ఉంటుంది. ఇక్కడైతే ఫ్లవర్స్ కూడా నేను తీసుకుని, కొబ్బరికాయ అవేం లేవు, ఓన్లీ ఫ్లవర్స్ అమ్మవారికి ఇద్దామని చెప్పేసి ఫ్లవర్ తీసుకునేది ట్వంటీ రూపీస్ అండి. ఇంకోటి నేను మల్లెపూలు అది కూడా తీసుకున్నది సిక్స్టీ రూపీస్ వచ్చేసి. అలాగా పూజ చేసుకుని ఇంకా పూజ నక్షత్ర గోత్రాలు చదువుతున్నారు. ఇక అలా కాసేపు ఉండి అలాగా అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకుని వచ్చే వచ్చామన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ వాళ్ళు ఉన్నారు కదండి అమ్మవారికి, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి కా అంటే కార్తికేయన్ అంటారు ఇక్కడ. వెళ్ళి ప్రసాదాలు కూడా పెడుతున్నారు. ప్రసాదం అంటే ఇంకేం లేదు, రైస్ అనమాట, పాలన్నం అంటాం కదా, పాలన్నం చేసి దానికి దానిపైన బెల్లం పౌడర్ వేసి అదే నైవేద్యం కింద అమ్మవారికి పెడుతున్నారు అనమాట. అమ్మవారికి ఇంకా దక్షిణామూర్తికి ఇంకా సుబ్రహ్మణ్య స్వామిది మూడు గుళ్ళు అండి. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పెద్ద గుడి. చూడండి మీకు చూపిస్తాను మొత్తం. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి విగ్రహాలు అవి. ఇక్కడ ఇదేమో సుబ్రహ్మణ్య స్వామిది అండి. ఇదిగోండి ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి, చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది టెంపుల్ అయితే మాత్రం. చాలా బాగా అయింది దర్శనం మాత్రం. మేమున్న మా ఫ్లాట్మేట్స్ కిందన మా తెలుగులో ఉంటారు, వాళ్ళు మేము కలిసి వెళ్ళాము ఈ టెంపుల్కి. చాలా బాగా దర్శనం చాలా బాగా అయింది, ప్రశాంతంగా ఉందండి, ఎక్కువ మంది లేరు. మాకైతే పూజ అంతా మంచిగా జరిగిందనమాట. కొబ్బరికాయ తీసుకెళ్ళలేదు కానీ ఓన్లీ పూలమాల మాత్రం తీసుకువెళ్ళాను. ఇదిగోండి మొత్తం టెంపుల్ అంటే ఇలా ఉంటుంది. చాలా పెద్దగా ఉందండి టెంపుల్, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. కాసేపు అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఒక అలా కాసేపు కూర్చుని వచ్చేసామన్నమాట.
ఎందుకో టెంపుల్కి వెళ్తే ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది కదా. ఎలాగో ఫ్రైడే ఏకాదశి ఇంకా బాగుంది డే కూడా అని చెప్పేసి వచ్చేసాం టెంపుల్కి. ఇదిగోండి ఇక్కడ మొత్తం చూపిస్తాను నేను. నేనైనా కొంచెం కంగారు కంగారుగా తీసేస్తాను, ఎందుకంటే కొంతమంది వీడియో తీయమంటారు, కొంతమంది వద్దంటారు కదా, అందుకని చెప్పేసి డౌట్ డౌట్గా తీసాను. ఇంకా పౌర్ణమి అమావాస్య టైంలో అయితే కుంభాభిషేకాలు కూడా చేస్తారటండి. ఇదిగోండి ఈ రూమ్ ఏమో పూజ సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. పూజ అన్నీ చేస్తారు కదా, అన్ని ఐటమ్స్ అన్నీ ఆ రూమ్లో పెట్టేసుకున్నారు. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎవరైనా దగ్గర ఉన్నట్లయితే వచ్చి దర్శనం చేసుకోండి. ఇది అవుట్ సైడ్ అండి, ఇక్కడ కూడా ఉన్నాయి పూజ సామాన్లు. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ తీసుకున్నాను. అంతేనండి. ఇదిగోండి కాసేపు కూర్చొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. బయట అంతా ఇలా ఉంటుంది, మెయిన్ రోడ్ పక్కనేనండి. ఇక్కడ మార్కెట్ కూడా జరుగుతుంటుంది. ఎవ్రీ వీకెండ్ డేస్లో మార్కెట్ కూడా పెడతారు ఇక్కడ. ఫుల్గా మనకి మంచిగా వస్తుంది అనమాట. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా వీడియోస్ కావాలని కామెంట్ చేయండి. Thank you for watching. Bye.